హలో అండి, అందరికీ నమస్కారం. ప్రతి ఊర్లో ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క చరిత్ర ఉంటుందండి. అలాగే మన భీమవరంకి అతి దగ్గరలో ఎల్బీ చర్ల అనే గ్రామం ఉందండి. అక్కడ శ్రీ శ్రీ గంగాలమ్మ అమ్మవారి ఆలయం ఉంది.
ఈ
ఆలయం పచ్చని పంట పొలాల మధ్యలో అయితే ఉంటుందండి. ఇంకా అమ్మవారి విషయానికి వస్తే నిండు పసుపు పచ్చని ఛాయతో ఎంతో అందంగా కనిపిస్తారు.
ఈ సుమారుగా 150
అమ్మవారికి చాలా పెద్ద చరిత్రే ఉందండి. సంవత్సరాల కిందట జమీందార్ వంశస్థులైన సీసలి గ్రామానికి చెందిన ఏడుగురు అన్నదమ్ముల్లో లక్ష్మయ్య గారు అనే వ్యక్తి ఎద్దులు కొనుగోలు చేయడాకే రెడ్డిసీమ ప్రాంతానికి వెళ్ళారు.
కొంత
దూరం వచ్చేసరికి మార్గం మధ్యలో ఒక గొల్లవాని ఇంట బస చేసి విశ్రాంతి తీసుకున్నారు.
ఆయన
కూడా వచ్చిన కొంతమంది పాలేర్లకి ఆ పెంకుటిశాలలో ఉన్న సూరికి ఒక కుండ బంగారంగా భావించి వాళ్ళు ఆయనకి చెప్పకుండా దాచిపెట్టి భద్రంగా సీసలి గ్రామానికి తీసుకొచ్చారు.
బంగారంగా
అలా సీసలి గ్రామానికి వచ్చిన తర్వాత ఒక ప్రదేశంలో ఆ కుండనైతే భద్రపరిచారు.
మళ్ళీ తిరిగి
వాటాలు పంచుకుందాం అని చెప్పేసి వెళ్ళి ఆ మూట విప్పి చూడగా అందులో కొన్ని నారతాళ్ళు లక్కపెడతలు అయితే కనిపించినాయట. ఇవి బంగారం కాదని మనకు ఉపయోగం లేదని చెప్పేసి ఆ కుండను అక్కడే వదిలేసి వెళ్ళిపోయి బంగారయ్య గారికి అమ్మవారు కనిపించి నన్ను అక్కడి నుంచి మీ వాళ్ళు తీసుకొచ్చారు, నాకు గుడి కట్టించవలసిందిగా కోరారట.
తర్వాత
తర్వాత సంవత్సరం విడిచి సంవత్సరం జాతర మహోత్సవాలు అయితే జరిపించారంట. అయితే ఆస్తుల పంపకంలో లక్ష్మయ్య గారికి ఎల్బీ చర్ల గ్రామంలో కొంత భూమి అయితే ఇవ్వడం జరిగిందట, 100 ఎకరాలు.
వ్యవసాయ
వ్యవసాయ నిమిత్తం ఆయన కుటుంబ సభ్యులతో అలాగే అమ్మవారిని కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది.
కొన్నాళ్ళకి
ఆర్థిక ఇబ్బందులతో ఆ 100 ఎకరాలు కూడా అమ్మేసుకుని ఈ ఊరు వదిలి వెళ్ళిపోయారట.
తర్వాత
ఇదే గణేశుని పరలో 60 ఎకరాల భూమిని తోట వీరాస్వామి గారు కొన్నారట. ఆయన కుమారుడైన బాబ్జీ గారికి ఈ భూమిని కాలం తర్వాత ఇదే కొబ్బరి చెట్టులో అమ్మవారు ఉందన్న విషయం తెలుసుకున్న బాబ్జీ గారు ఏటేటా అమ్మవారికి వేటపోతునైతే వేసేవారు.
రాసి
నిత్యం పూజలు చేస్తూ సంవత్సరానికి ఒక జాతర అయితే జరిపిస్తున్నారండి. సుమారుగా 13 సంవత్సరాల నుంచి వాళ్ళు ఎవరు ఏ పంట వేసినా అమ్మవారికి ఇక్కడ సమర్పించి తర్వాత అయితే అమ్మడం జరుగుతుందండి.
చుట్టుపక్కల
నమ్మిన వారికి కొలిచే కొంగు బంగారంగా విరాజిల్లుతూ తల్లి అక్కడ దర్శనమిస్తుంది.